ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. హిందూ సంప్రదాయాల్లో గ్రహాలు వాటి గమనాలకు అధిక ప్రాధాన్యత ఇస్తారు. గ్రహాల స్థితి సరిగా లేకపోతే శుభకార్యాలు కూడా చేయరు. ఇలాంటి కాలాన్నే మూఢం అంటారు. మూఢం సమయంలో శుభకార్యాలు అస్సలు చేయకూడదు. ముఖ్యంగా మూఢం సమయంలో వివాహాలు అస్సలు చేయకూడదు. అసలు మూఢం ఎందుకు వస్తుంది? ఈ సమయంలో శుభకార్యాలు ఎందుకు చేయకూడదు? ఈ సమయంలో ఏ పనులు చేయాలి, ఏ పనులు చేయకూడదు అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. గత కొన్ని రోజుల నుండి తెలుగు రాష్ట్రాల్లో భారీ ఎత్తున వివాహాలు జరుగుతున్నాయి. ఎందుకంటే ఏప్రిల్ 27 నుండి శుభకార్యాలు చేయడానికి మంచి ముహూర్తాలు లేవు. అందుకు కారణం మూఢం. హిందూ పురాణాల ప్రకారం ఈ సమయం శుభకార్యాలకు అనువైన సమయంగా భావించరు. ఈ సంవత్సరంలో పెళ్లి ముహూర్తాలు ఫిబ్రవరి 11 నుంచి ఏప్రిల్ 26 వరకు మాత్రమే ఉన్నాయి. తిరిగి ఆగస్ట్ 8 నుంచి సెప్టెంబర్ 6 వరకు ఉన్నాయి. ఈ మధ్యలో అంటే ఏప్రిల్ 27 నుంచి ఆగస్ట్ 8 వరకు దాదాపు 3 నెలల కాలం మూఢం వచ్చింది. ఈ సమయంలో ఎలాంటి శుభకార్యాలు చేయరు. హిందూ పురాణాల్లో చెప్పిన దాని ప్రకారం మూఢం సమయంలో ఏదైనా శుభకార్యం చేస్తే అది అస్సలు కలిసి రాదట. దీనివల్ల మీ ఇంట్లో చెడు సంఘటనలు జరగవచ్చు. ఇంటికి అరిష్టాలు జరుగుతాయట. ఆర్థిక నష్టం సంభవించే అవకాశం ఉందని పండితులు హెచ్చరిస్తున్నారు. అందుకే మూఢం సమయంలో ఎలాంటి శుభకార్యాలు తలపెట్టకూడదని అంటారు. ఇక నుంచి ఈ 3 నెలలు ఎటువంటి పండగలు కూడా ఉండవు. ముఖ్యంగా ఈ 3 నెలల మూఢం సమయంలో అంటే ఏప్రిల్ 27 నుండి ఆగస్ట్ 8 వరకు కొన్ని పనులు అస్సలు చేయకూడదు. ఈ 3 నెలలు ఏ పనులు చేయకూడదో ఇప్పుడు తెలుసుకుందాం. 1. మూఢాల్లో వివాహాలు జరపకూడదు. ఒకవేళ వివాహాలు జరిపిస్తే మాత్రం కొత్త దంపతుల మధ్య సఖ్యత ఉండదు. ఎప్పటికైనా విడిపోయే అవకాశం ఉంది. 2. ఈ సమయంలో ఏ శుభకార్యాలైనా ప్రారంభించకూడదు లేదా శుభకార్యాలు జరపకూడదు. ఈ మూఢం సమయంలో ఇంట్లో శుభకార్యాలు జరిపితే మీ ఇంట్లో ఏదైనా చెడు జరిగే ప్రమాదం ఉంది. 3. లగ్నపత్రికలు కూడా రాసుకోకూడదు. చాలామంది ముందుగానే లగ్నపత్రికలు రాసుకుంటారు. కానీ ఈ సమయంలో మాత్రం లగ్నపత్రికల జోలికి అస్సలు వెళ్లకూడదు. 4. కనీసం మన ఇంట్లో పెళ్లి మాటలు కూడా మాట్లాడుకోకూడదు. దీనివల్ల నష్టాలు జరగవచ్చు. 5. అలానే పుట్టు వెంట్రుకలు కూడా తీయించకూడదు. ఈ సమయంలో పుట్టు వెంట్రుకలు తీయిస్తే పుట్టు వెంట్రుకలు తీయించుకున్న వారికి దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు వస్తాయి. 6. ఈ 3 నెలల్లో ఇంటి నిర్మాణానికి సంబంధించిన శంకుస్థాపన వంటి పనులు కూడా చేయకూడదు.
7. ముఖ్యంగా ఈ సమయంలో ఇల్లు అస్సలు మారకూడదు. అద్దె ఇళ్లల్లో ఉండేవారు ఈ 3 నెలల్లో వేరే ఇంటికి మారకండి. ఇలా చేస్తే మీ ఇంట్లో చాలా సమస్యలు వస్తాయి. 8. దేవునికి చెల్లించాల్సిన మొక్కులు తీర్చకూడదు. 9. అంగరంగ వైభవంగా పుట్టినరోజులు చేసుకోకూడదు. చాలామంది పుట్టినరోజు వచ్చిందంటే చాలు పెద్ద ఎత్తున జరుపుకుంటారు. కానీ ఈ 3 నెలల్లో మాత్రం భారీ ఎత్తున పుట్టినరోజులు జరుపుకోకూడదు. 10. ఈ సమయంలో పుణ్య నదులలో స్నానం ఆచరించకూడదు. మరి మూఢం సమయంలో ఏ పనులు చేయవచ్చంటే, 1. చిన్నపిల్లలకు అన్న ప్రాసన చేసుకోవచ్చు. 2. దూర ప్రయాణాలు చేయవచ్చు. 3. మీ ఇంటికి ఉన్న మరమ్మత్తులు చేసుకోవచ్చు. 4. భూములు కొనడం, భూములు అమ్మడం, అగ్రిమెంట్లు చేసుకోవడం చేయొచ్చు. 5. నూతన ఉద్యోగాల్లో చేరవచ్చు. విదేశాల్లో ఉద్యోగం కోసం వెళ్ళవచ్చు. 6. నూతన వాహనాలు కొనుగోలు చేయవచ్చు. 7. కొత్త బట్టలు కూడా కొనుగోలు చేయవచ్చు. 8. గుడికి వెళ్ళవచ్చు. దైవకార్యాలు చేయవచ్చు. ఈ 3 నెలల మూఢం సమయంలో ఎవరైనా మరణించినప్పుడు ఇచ్చే జ్ఞాపకార్థం వస్తువులు తీసుకుంటే ఏమవుతుందో తెలుసుకుందాం. సాధారణంగా ఎవరైనా మరణించినప్పుడు వారి కుటుంబ సభ్యులు స్టీలు వస్తువులను మరణించిన వారి జ్ఞాపకార్థంగా పంచుతూ ఉంటారు. ఇలా జ్ఞాపకార్థంగా ఇచ్చే వస్తువులు తీసుకోవచ్చా? తీసుకుంటే ఏదైనా దురదృష్టం పడుతుందా అనే సందేహం చాలా మందికి ఉంటుంది. అలాగే ఈ 3 నెలల మూఢం సమయంలో జ్ఞాపకార్థంగా ఇచ్చిన వస్తువుల్లో భోజనం చేయవచ్చా అనే సందేహం కూడా చాలామందికి వచ్చే ఉంటుంది. సాధారణంగా ఎవరైనా చనిపోయినప్పుడు 13 లేదా 14 రోజుల తర్వాత అన్న సంతర్పణ చేస్తారు. అంటే చుట్టాలు, చుట్టుపక్కల వారిని పిలిచి భోజనాలు పెట్టుకుంటూ ఉంటారు. వీటిని దినం భోజనాలు అని అంటారు. చాలామంది ఈ దినం భోజనాలకు వెళ్లడానికి కూడా చాలా భయపడిపోతూ ఉంటారు. చావు భోజనానికి వెళ్తే చావుని ఇంటికి తెచ్చుకున్నట్టే అని భయపడిపోతూ ఉంటారు. కానీ ఇదంతా అపోహ మాత్రమే. ఇలాంటివి అస్సలు నమ్మవద్దని గరుడ పురాణం వివరిస్తుంది. అసలు దినం భోజనాలకు వెళ్తే చాలా మంచిదట. దినం భోజనాలను పితృదేవతా ప్రసాదమని భావించి ఆ ప్రసాదాన్ని తప్పక స్వీకరించాలని శాస్త్రాలలో చెప్పారు. కనుక దినం భోజనాలకు అందరూ తప్పకుండా వెళ్ళాలి. ఈ దినం భోజనాలు వలన చనిపోయిన వ్యక్తి ఖాతాల్లో పుణ్యం పెరుగుతుంది. దానివల్ల పాపం కూడా తగ్గిపోతుంది. కాబట్టి దినం భోజనాలకు ఎంతో ప్రాముఖ్యత ఉందని పండితులు సూచిస్తున్నారు. చనిపోయిన వారి జ్ఞాపకార్థంగా స్టీల్ ప్లేట్లు, ప్లాస్టిక్ వస్తువులను ఇస్తూ ఉంటున్నారు. ఈ వస్తువులను తీసుకుంటే నష్టమేమీ జరగదు. కానీ జ్ఞాపకార్థంగా ఇచ్చిన వస్తువులను సరే సరే నేరుగా ఇంట్లోకి తెచ్చుకోకూడదు. ఈ వస్తువులను ఇంటికి తీసుకువచ్చే ముందు వాటిని మన ఇంటి బయటనే ఉంచి నీళ్లతో కడిగి బాగా ఆరబెట్టిన తర్వాతే ఇంట్లోకి తీసుకురావాలని శాస్త్రం వివరిస్తుంది.
జ్ఞాపకార్థంగా ఇచ్చిన స్టీలు వస్తువులను మనం తినే భోజనానికి వాడుకోవచ్చు. ఈ మధ్యకాలంలో చాలా మంది చేస్తున్న పెద్ద పొరపాటు ఏమిటంటే, ఈ జ్ఞాపకార్థ వస్తువుల్లోనే తమకు తెలియకుండా దేవుని నైవేద్యాలను తయారు చేస్తూ ఉంటారు. కానీ ఇది తెలిసి చేసినా తెలియక చేసినా చాలా పెద్ద తప్పు అని శాస్త్రం వివరిస్తుంది. కాబట్టి జ్ఞాపకార్థ వస్తువులను ఇంట్లో ఎక్కువ రోజులు ఉంచకపోవడమే మంచిదని వేద పండితులు హెచ్చరిస్తున్నారు. గరుడ పురాణం ప్రకారం మరణించిన వ్యక్తికి సంబంధించిన బంగారు ఆభరణాలను వేరొకరు ఎట్టి పరిస్థితుల్లోనూ ధరించకూడదు. ఎందుకంటే ఈ బంగారాన్ని మైలు బంగారం అని అంటారు. ఈ మైలు బంగారం ధరించిన వారికి చనిపోయిన వారి ఆత్మ ఆవహిస్తుందట. అలా జరగకూడదంటే ఆ బంగారంతో కొత్త నగలు చేయించుకోవడం మంచిది. అసలు మూఢం అంటే ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. మన పురాణాల్లో గ్రహాల సంచారానికి అధిక ప్రాధాన్యత ఇస్తారు. గురు శుక్ర గ్రహాలకు తక్కువ శక్తి ఉంటుంది. శుభకార్యాలకు గురు శుక్ర గ్రహాల బలమే ప్రధానంగా ఉంటుంది. అందుకే ఈ రెండు గ్రహాలు బలహీనంగా ఉన్నప్పుడు ఏం చేసినా కలిసి రాదని అంటారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.